Welcome to our channel. ఈరోజు అండి మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం మీకు ఉందా? అట్లయితే నేను చెప్పినట్టు ఒక కషాయం రెడీ చేసుకోండి, ఇది తాగండి, మీరు షూర్గా మీ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం నుంచి బయటపడతారు. ఇది డ్యామ్ షూర్గా 100% నేను గ్యారంటీగా చెప్తున్నాను అని చెప్పేసి అంటున్నారు న్యాచురోపతి డాక్టర్ SA Kumar గారు. సో సార్ ద్వారానే అసలు ఇది మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మోకాళ్ళ నొప్పులకి 100% వర్క్ అయ్యే ఒక మంచి హోమ్ రెమెడీ ఉంది.
ఎస్.
ఈ హోమ్ రెమెడీని వాళ్ళు రెగ్యులర్గా పాడితే షూర్గా వాళ్ళ ప్రాబ్లం అయితే పోతుంది అని చెప్పేసి అంటున్నారు కదా. ఇందులో మనం ఏ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం సార్?
యా, మనము ఒకటి వాడాల్సింది ఏంటంటే మిరియాలు అండ్ వాము And baking soda, అల్లం ముక్కలు అండ్ దాంతోపాటు పసుపు పొడి.
ఓకే సార్. Okay sir. Okay. ఓకే సార్. Okay sir.
And పసుపు పొడి should be original, actually organic
Okay. ఇప్పుడు actually బయట వచ్చేసి డూప్లికేట్ వస్తున్నాయి సార్ పసుపు.
duplicate వస్తుంది, అన్నీ మిక్స్డ్ పౌడర్లు అన్నీ మిక్స్ అయ్యి వస్తుంది కాబట్టి అది వద్దు.
Yes. Okay
మనం సొంతంగా తయారు చేసేసి ఆ పౌడర్ మనం యూజ్ చేయాలి.
okay sir.
Okay.
Okay
and మిరియాలు మనము గ్రెయిన్స్ కూడా యూజ్ చేయొచ్చు, లేకపోతే పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు, అది మన ఇష్టం.
okay okay sir.
So దాంట్లో ఇబ్బంది ఏం లేదు, ఏదైనా యూజ్ చేయొచ్చు.
Okay okay.
So okay,
Start చేద్దాం sir.
So first మనం ఏం చేద్దామంటే
Okay sir. వాటర్ ఎంత వేసుకోవాలి సార్ క్వాంటిటీ?
ఈ వాము ఉందా, వాము మనం ఫస్ట్ దానిలో ఫస్ట్ వేసుకోవాలి.
అవును సార్, వేపుకోవాలి. Okay sir.
Okay, just brownish colour అయ్యేప్పటి వరకు మనం
Okay sir.
వేపుకోవాలి.
Okay
Okay, once it is become brownish colour, కొంచెం ఎక్కువ అవసరం లేదు, బ్రౌనిష్ కలర్ అయిపోయిన తర్వాత again we have to add some water.
okay okay sir. తర్వాత మనం వాటర్ దాంతో వేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి.
యా, ఇప్పుడు వాటర్ వేయచ్చు, Water వేయండి.
Okay sir.
అరౌండ్ 1 గ్లాస్ వాటర్ మనం యాడ్ చేయాలి.
Okay sir. 1 glass water అయితే మనం యాడ్ చేసేసాం.
ఓకే, So finish.
Okay sir.
ఆ తర్వాత మనం ఏం చేయాలంటే ఇది అల్లం ముక్కలు.
Okay sir.
Okay, అల్లం ముక్క మనం అరౌండ్ 10 గ్రామ్స్ క్వాంటిటీలో మనం 10 grams.
10 grams quantity. Okay
okay, అయిపోయింది. Then next we have to add this మిరియాలు ఆర్ మిరియాల పౌడర్.
okay sir. ఇది ఎంత క్వాంటిటీ తీసుకోవాలి సార్ మన మిరియాలు?
మిరియాలు జస్ట్ మనం 5 గ్రామ్స్ చాలు, 5 grams enough.
Okay, 5 grams. Okay
Okay,
okay sir.
and ఈ పసుపు పొడి one spoon, 1 spoon is enough for one time.
Okay sir.
Suppose మనం 2 టైమ్స్ ప్రిపేర్ చేయాలంటే 2 స్పూన్స్ తీసుకోవాలి, దీనిలో కూడా డబుల్ క్వాంటిటీ అని తీసుకోవాలి.
Okay sir. 1 spoon అయితే వేసాం సార్ మన పసుపు పొడి.
Okay, so that we have to mix it and it has to boil for minimum 5 minutes.
Okay sir. Okay sir. Okay, ఒక 5 నిమిషాలు అయితే బాయిల్ అయ్యేటట్టు మనం చేసుకోవాలి.
Boil అవ్వాలి.
Okay okay sir.
Yes, okay. So కంప్లీట్గా బాయిల్ అయిపోయిన తర్వాత ఇక మనం ఏం చేయాలంటే గ్లాస్కు దింపేయాలి.
ఓకే ఓకే.
ఎస్.
గ్లాస్లో వడగట్టుకోవాలి.
Yes.
Okay.
Yeah.
Okay sir, అసలు ఈ మధ్యకాలంలో ఒకప్పుడు పెద్దవాళ్ళు చూసాం సార్ మనం మోకాళ్ళ నొప్పులు. ఈ మధ్యకాలంలో చిన్నపిల్ల అంటే 20+ ఏజ్ నుంచే కామన్ అయిపోయినాయి మోకాళ్ళ నొప్పులు రావడం.
అవును.
ఎందుకు కారణాలు ఏమంటారు?
Toxins is the main reason. అక్కడ Toxins మన బాడీలో చెత్త పదార్థాలు ఎక్కువ అయితే that is called toxins అనమాట in medical science.
Okay sir. Okay sir. Okay sir. Okay.
So ఆ టాక్సిన్స్ ఎప్పుడైనా మన శరీరంలో ఎక్కువ అయిపోతే అప్పుడు ఏమవుతుందంటే అది మనకు వాతంగా మారుతాయి.
ఓకే. ఓకే.
లేకపోతే మనకు ఎక్కడ వచ్చి మోకాల దగ్గర ఇంకా స్టోర్ అయితే మనం యూరిక్ యాసిడ్ పెరిగిపోయింది అని చెప్తున్నాం, Uric acid crystal అని మనం చెప్తున్నాం.
Okay sir. Okay sir.
So ఇది అన్నీ ఎప్పుడైనా మన బాడీలో కానీ మన మోకాల దగ్గర కానీ వచ్చేసి అది ఫామ్ అయితే Automatically ఏమవుతుంది, మనకు నొప్పి స్టార్ట్ అయిపోతుంది.
Okay sir. Okay sir.
Okay, so అక్కడ ఏమవుతుందంటే ఇది అన్నీ ఎగ్జాక్ట్లీ మనకు ఎక్కడి నుంచి వచ్చిందని మనం ఆలోచించాలి.
ఓకే.
మనం తీసుకున్న ఆహారంలో ఆల్కలైన్ ఫుడ్ ఉండాలి, యాసిడిక్ ఫుడ్ ఉండాలి.
Okay sir.
Okay, acidic food యాక్చువల్గా 30% ఉండాలి, ఆల్కలైన్ ఫుడ్ 70% ఉండాలి Daily బేసిస్లో.
Okay sir. Okay sir.
అప్పుడు మాత్రం ఒకరికి మోకాలు నొప్పి రావు.
Okay sir.
Okay, so alkaline food మనం 70% మనం తీసుకోవాలంటే అక్కడ ఏమేమి తీసుకోవాలి, that is the question.
Yes sir. Yes sir.
So fruits మనం తినాలి, raw fruits and raw vegetables.
Okay sir.
So ఇది అన్నీ కుక్ చేయకూడదు.
మనం కుక్ చేసుకోవద్దు అంటారు. రాగా మనం మార్కెట్ నుంచి తెచ్చుకోవడము, కడుక్కోవడము, తినడము.
Yes, yeah, Directly.
Okay.
Suppose ఒకరికి లెటస్ ఒకరికి పళ్ళు ప్రాబ్లం ఉంది అనుకోండి, వాళ్ళ జ్యూస్ చేసి తాగొచ్చు.
ఓకే. Okay sir.
Okay, so ఎలా చేస్తే వాళ్ళకు ఏమవుతుందంటే 70% వాళ్ళకు ఆల్కలైన్ ఫుడ్ కన్జంప్షన్ అవుతుంది And ఒక 30% వాళ్ళు నార్మల్ ఫుడ్ కూడా తీసుకోవచ్చు.
Okay sir. Okay sir.
Okay, so అప్పుడు ఈ ప్రతి దానికి అక్కడ కారణం ఏమొస్తుందంటే acid.
Okay sir.
Acid food, acid మన బాడీలో ఎలా తయారవుతుందంటే only due to the acidic food.
Okay sir.
Acidic ఫుడ్లో మనం ఏమేమి వస్తుందని మనం అనుకోవచ్చు. ఓకే, యాసిడిక్ ఫుడ్లు అన్నీ ప్రతిదీ మనం పొద్దున నుంచి స్టార్ట్ చేసి, పొద్దున మనం బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నాం, that is also acidic. చాయ్ తీసుకుంటున్నాం, చాయ్ ఆల్సో యాసిడిక్. అండ్ మనం మధ్యాహ్నం మళ్ళీ లంచ్ తీసుకుంటున్నాం, అది కూడా యాసిడిక్.
Okay sir.
And రాత్రి కూడా మనం డిన్నర్ తీసుకున్నాం, అది కూడా acidic.
Okay sir.
Mean time if you are taking a cool drinks, that is full of acid.
Yes sir.
Okay, so ప్రతిదీ యాసిడిక్ ఫుడ్ మనం తీసుకుంటున్నాం డైలీ బేసిస్లో, అండ్ ఆల్కలైన్ ఫుడ్ చాలా తక్కువ తీసుకుంటున్నాం. కాబట్టి అక్కడ ఏమవుతుందంటే ఈ యాసిడిక్ ఫుడ్కు తగ్గించి ఆల్కలైన్ ఫుడ్ మనం పెంచేస్తే ఆటోమేటికలీ అక్కడ ఉన్న క్రిస్టల్స్ కానీ, లేకపోతే యూరిక్ యాసిడ్ లెవెల్ ఎక్కువైనా సరే, లేకపోతే ఆర్ఏ ఫ్యాక్టర్ ఎక్కువైనా సరే అది తగ్గడం మొదలు పెడతాయి.
Okay sir.
And ఇది తగ్గితే ఆటోమేటికల్లీ ఏమవుతుంది, యాసిడ్ ఎప్పుడైనా తగ్గిపోయింది అనుకో, ఇన్ఫ్లామేషన్ ఆటోమేటికల్లీ తగ్గుతుంది.
Okay sir. ఒకప్పుడు మన పూర్వీకులు కూడా ఓన్లీ అంటే వండడాలు ఇట్లాంటివి ఏం చేయకుండా పచ్చివే తినేవాళ్ళు.
ఎస్, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు.
అప్పుడు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు కూడా వాళ్ళు. ఎస్.
నా ఉద్దేశంలో ఏంటంటే ఓకే, ఇప్పుడు మోడర్న్ సైన్స్ బాగా డెవలప్ అయింది. సైన్స్తో పాటు ఈవెన్ మోడర్న్ టెక్నాలజీ కూడా డెవలప్ అయింది కాబట్టి చాలా చాలా మార్పు వచ్చింది.
Okay sir.
చాలా మార్పు వచ్చిన తర్వాత ఏమవుతుందంటే జనాలు దానికి అకష్టం అయిపోయారు.
Okay sir.
అకష్టం అయిపోయిన తర్వాత అది చేస్తున్నారు. సో ఆ టైప్ ఫుడ్ వాళ్ళు తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు చూస్తే biryani, burger, pizza, all the hot items, cool drinks, దీనిలో బిజీ ఉన్నారన్నమాట.
Yes sir.
And all this food are acidic, 100% acidic.
అవన్నీ తగ్గించుకోవాలంటారు.
తగ్గించుకోవాలి.
ఓకే.
ఓకే, సో కంప్లీట్గా అది తగ్గించేసి ఆల్కలైన్ ఫుడ్ మనం పెంచేస్తే ఆటోమేటికల్లీ అక్కడ అన్నీ తగ్గుతుంది.
Okay sir.
Plus immediate ఒకరికి రిలీఫ్ రావాలంటే we have to use this కషాయం. ఓకే, ఈ కషాయం రెడీ అయిపోయింది.
Okay sir.
ఇంకా మనం ఇప్పుడు ఏం చేయాలంటే
మనం వడగట్టుకోవాలి సార్ ఇప్పుడు.
Yeah, just we have to ఒకసారి పట్టుకోండి.
Okay. Okay sir.
Just 5 minutes మనం ఇది బాయిల్ చేయాలి. బాయిల్ చేసేసిన తర్వాత కషాయం is ready. Okay,
Okay, చాలా తక్కువ వచ్చింది. వన్ గ్లాస్కి నియర్లీ హాఫ్ గ్లాస్ వచ్చింది sir.
అవును, Yes yes yes.
Okay.
Okay, so మనము ఈ కషాయం రెడీ అయిపోయిన తర్వాత కషాయం మనము ఏం చేయాలంటే 1 గ్లాస్ వాటర్ తీసుకోవాలి.
Okay.
యాక్చువల్గా హాఫ్ గ్లాస్కి వస్తే no problem.
Okay sir. Okay sir.
Okay, so అది మీరు 3 టైమ్స్ తాగాలి, పొద్దున, మధ్యాహ్నం, రాత్రి.
Okay.
Before food తాగాలి.
Before food.
Before food తాగితే అప్పుడు it has got very good effect in the body.
Okay. నొప్పులు మొత్తం తగ్గిపోతాయి అంటారు మోకాళ్ళ నొప్పులు అయితే.
ఓకే, బట్ గ్రాడ్యువల్గా తగ్గుతుంది. This is not English medicine.
Okay sir. Okay.
English medicine అయితే మనం ఒక టాబ్లెట్ తీసుకుంటే వెంటనే తగ్గిపోవడం ఎట్లా కాదు.
Okay sir.
But గ్రాడ్యువల్గా ఇది ఏం చేస్తాయి అంటే మన బాడీలో ఈ యూరిక్ యాసిడ్ కానీ, ఆర్ఏ ఫ్యాక్టర్ కానీ, సిఆర్పి లెవెల్ కానీ ఇది తగ్గించుకోవడానికి this is one of the helpful aid.
Okay sir.
Okay, so ఆటోమేటికల్లీ నొప్పి తగ్గుతాయి.
అవి తగ్గిపోయినాయంటే ఆటోమేటిక్గా మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. Yes. Okay sir.
Simultaneously మనం చేయాల్సింది ఏంటంటే ఆహారం కూడా మార్చాలి. అక్కడ నేను చెప్పిన ఆహారం మార్చాలి, ఎక్కువ తీసుకోవాలి.
Okay sir. Yes yes. Alkaline food ఎక్కువ తీసుకోవాలి.
Okay, so this is the another concept.
Okay.
The next item మనకు ఏంటంటే baking soda.
Yes sir.
Okay, ఈ బేకింగ్ సోడా మనం ఏం చేస్తున్నామంటే నార్మల్గా జనరల్గా మనకు కుకింగ్ ఐటమ్స్లో లైక్ మిర్చి bajji, different types of items, కొంతమంది రైస్లు కూడా యూజ్ చేస్తారు.
ఓకే. Yes. Yes.
Okay, but in that way it is not becoming alkaline.
Okay sir.
Okay, so ఎవరికైనా సరే బాగా అసిడిక్ ఫుడ్ తినేసి వాళ్ళకు సపోజ్ క్రిస్టల్స్ అన్నీ ఫామ్ అయిందంటే అప్పుడు ఏమవుతుందంటే this is one of the item, it reduce the pH value in the body.
Okay sir. Okay sir.
Okay, so higher level of pH value ఉన్నప్పుడు మన బాడీలో pH value ఇది తగ్గిస్తాయి.
Okay sir.
So మనం చేయాల్సింది ఏంటంటే we have to take 1 glass of water.
Okay sir.
ఒక గ్లాస్ వాటర్ వేయండి.
Okay sir, తీసుకున్నాను.
Okay, so like this if you are taking this kind of spoon, you can take just half spoon.
Okay sir. Okay sir.
Half spoon we have to add it. We have to mix it.
Okay sir. Okay sir.
And ఇది 2 times మనం తీసుకోవాలి daily basis.
Daily.
Okay, so like this ఒక 15 days తీసుకోవాలి.
Okay.
15 days తర్వాత కొంచెం మనం క్వాంటిటీ కొంచెం పెంచవచ్చు baking soda.
Okay sir.
Okay, so daily బేసిస్లో ఇది తీసుకుంటే this gives the alkaline property మన బాడీకి ఇస్తుంది కాబట్టి, అండ్ మనకు ఇన్ఫ్లామేషన్ అక్కడ తగ్గుతుంది.
Okay sir.
ఎందుకంటే యాసిడ్ ద్వారా ఇన్ఫ్లామేషన్ పెరుగుతుంది.
Okay sir.
So acid food మనం తగ్గించాము. ఆ తర్వాత ఈ ఆల్కలైన్ వాటర్ కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం.
Okay sir.
Start చేస్తే ఆటోమేటికల్ ఏమవుతుందంటే మన బాడీలో ఆల్కలైనిటీ వచ్చేసి మనకు నొప్పి తగ్గడం అవకాశం ఉంది.
Okay sir. Sir ఇంకొకటి, ఇప్పుడు లావుగా ఉంటారు కదా సార్, వాళ్ళకు కూడా మోకాళ్ళ పైన ప్రెషర్ పడి వాళ్ళకి కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటారు.
okay, అవును.
ఇది ఎంతవరకు correct?
If somebody is heavy weight, చాలా అంటే బాగా ఓబేస్గా ఉన్నప్పుడు వాళ్ళకు డెఫినెట్గా వాళ్ళ మోకాల మీద కానీ పాదాల మీద కానీ ప్రెషర్ పడతాయి.
Okay sir.
Okay, ఆ వెయిట్ మొత్తం దాని మీద పడతాయి.
Okay sir.
కాబట్టి ఏమవుతుందంటే వాళ్ళకు నొప్పి రావడం అవకాశం ఉంది. బట్ ప్రొవైడెడ్ సపోజ్ బాగా బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నారు అనుకో, అప్పుడు ఆటోమేటికల్లీ వాళ్ళకు వెయిట్ తగ్గుతుంది. అండ్ వెయిట్ తగ్గడం వల్ల వాళ్ళకు మోకాళ్ళ నొప్పి కూడా తగ్గడం అవకాశం ఉంది.
Okay sir.
Even వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చు.
Okay sir.
Okay, ఈ టైప్ చిట్కాలు కూడా వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు.
Okay.
But మోకాలు నొప్పి వెయిట్ వల్ల ఇన్కేస్ వస్తుంది అంటే వెయిట్ ఫస్ట్ తగ్గించాలి.
Okay sir.
Wait తగ్గించాలంటే మనం ఏం చేయాలి అక్కడ? మనము ఏం చేయాలంటే 2 times alkaline food తీసుకోవాలి.
Okay sir.
పొద్దున in the breakfast complete alkaline food, రాత్రిపూట కంప్లీట్ ఆల్కలైన్ ఫుడ్, అండ్ మధ్యాహ్నం మనం తీసుకున్నప్పుడు నార్మల్ ఫుడ్ మనం తీసుకోవచ్చు.
Okay sir.
And exercise at least 1 hour per day.
Okay.
ఈ రెండు మనం పాటించామనుకో ఆటోమేటికల్లీ వాళ్ళకు వాళ్ళ బాడీలో వెయిట్ తగ్గడం అవకాశం ఉంది. అండ్ ఇది just it will take just 1 month. 1 మంత్లో మీరు చూడండి, they can reduce around 6 to 7 kg.
Okay.
నేను చెప్పిన చిట్కా వాళ్ళు పాటించారంటే.
Super sir. Okay sir.
And వాళ్ళు కొన్ని పదార్థాలు అవాయిడ్ చేయాల్సి ఉంది, అది కూడా చెప్తాను.
Okay sir.
Actually mutton chicken అయితే వారానికి ఒకసారి వాళ్ళు తినవచ్చు, దానికంటే ఎక్కువ తినకూడదు.
Okay. Okay.
Okay, just one time once in a week తినొచ్చు.
Okay sir.
అండ్ అక్కడ ఇంకో తగ్గించాల్సిన ఐటమ్ ఏమంటే sweet. Sweet is highly acidic, అది కూడా మనం తగ్గించాలి.
Okay sir.
స్వీట్ కంప్లీట్గా తగ్గించాలి, కంప్లీట్ అవాయిడ్ చేయాలి.
Okay.
And milk and milk made items తగ్గించాలి.
ఓకే.
అండ్ దాంతోపాటు డైరీ ప్రొడక్ట్స్ అన్నీ తగ్గించాలి.
Okay sir.
And sugar ఎంత తక్కువ వాడితే అంత మంచిది ఛాయ్లు.
Okay sir.
Okay, so ఆ టైప్ మనం ఆహారం అన్ని తీసుకోవాలి.
Okay sir.
So automatically ఏమవుతుందంటే వాళ్ళకు నొప్పి తగ్గుతుంది, బరువు కూడా తగ్గుతుంది. So they will be free from different types of problems.
Super sir. నిజంగా ఈరోజు అయితే మన ప్రేక్షకులకు the best remedy చెప్పినారు అనుకుంటున్నాను అయితే. చూసారు కదండి, మీరు కూడా ఇది యాక్చువల్లీ రెగ్యులర్గా రోజుకి 3 సార్లు తినకముందు తీసుకోవాలి. సార్ చెప్పినట్టు ప్రిపేర్ చేసుకోండి, తీసుకోండి. మీ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం నుంచి అయితే భయపడండి. At the same time alkaline మన బాడీకి ఎక్కువగా యాసిడిటీ ప్రాబ్లం నుంచి బయటపడడానికి సార్ చెప్పినట్టు ఈ రెమెడీని కూడా మీరు ఫాలో అయ్యి మీరు మోకాళ్ళ నొప్పుల నుంచి ప్రాబ్లం నుంచి బయటపడతారని చెప్పి ఆశిస్తున్నాను సార్. ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఇంత మంచి రెమెడీ చెప్పినందుకు thank you sir.
Thank you.